Heroine Rakul Preet Singh Venkatadri Express సినిమాతో మన టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత నాన్నకు ప్రేమతో, ధృవ, రారండోయ్ వేడుక చూద్దాం, జై జానకి నాయక, మన్మధుడు టూ వంటి సినిమాలు నటించి హీరోయిన్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఈమె ప్రస్తుతం తెలుగులో ఎటువంటి సినిమాల్లో నటించట్లేదు. బాలీవుడ్లో కొన్ని సినిమాల్లో నటిస్తున్నారు. అయితే రకుల్ పర్సనల్ విషయానికి వస్తే ఈమె గత కొంతకాలంగా బాలీవుడ్ హీరో నిర్మాత అయిన జాకీ భగ్నాతో ప్రేమలో ఉన్నారు. వీళ్ళిద్దరూ ఇరు కుటుంబాల పెద్దల్ని ఒప్పించి ఫిబ్రవరి ఇరవై ఒకటిన గోవాలో వివాహ బంధంతో ఒకటయ్యారు. ఈ పెళ్లికి సంబంధించిన ఫొటోస్ని రకుల్ తన సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. ఈ ఫోటో చూసిన నెటిజన్స్ అలాగే టాలీవుడ్ సెలబ్రిటీస్, బాలీవుడ్ సెలబ్రిటీస్ ఈ కపుల్స్కి కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఆ పెళ్లికి సంబంధించిన ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.